లాంగ్ అంటే లాంగ్ జర్నీ పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను టెంపో మీద అయితే పోతున్నా కర్ణాటక. మా రామేశ్వర్ అయితే చూడండి.
బాయ్.
బాయ్. బండి తీస్తుండు ఇక.
బావ దబ్బునరా, ఉన్న బట్టలు ఉతికెత్తా.
బట్టలు ఉతికలే అయిపోలే.
వర్షం టైం అయింది.
గోవింద.
గోవింద. ఇది కాదు ఇంట్లో తీ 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 తీ.
నువ్వు నడుపు.
బాయ్. ఇప్పుడైతే ఈయన దింపుడు ఉప్పల్ దగ్గర ఇక పోతున్నా ఇప్పుడైతే. ఏవో మెల్ల మెల్లగా.
70 కిలోమీటర్లు పోతున్నాం ఇట్లా ఆగమై.
అంతేనా? 9 కిలోమీటర్లు ఉందా?
70.
70 కిలోమీటర్ల నుంచి పికప్ చేసుకోవాలా? ఏడాది ఏడా?
మేడ్చల్ సైడ్ ఉంది.
ఏ ఊరు?
మేడ్చల్ సైడ్.
మేడ్చల్ సైడ్ అట. మేడ్చల్ అవతల.
సరే బాయ్.
బాయ్ తమ్ముడు జాగ్రత్త.
ఆ సిమ్ వేసుకోపోయినావు, నీది వేసుకోపోయినావు,
తమ్ముడు ఏం అవసరం నాకు ఫోన్ ఈ నెంబర్ లేదా? ఏ నాకేం ఫోన్ చేయరు ఎవరు,
ఇబ్బంది కాదా సిమ్ తోటి?
ఎవరు ఫోన్ చేయరు నాకు, నువ్వు తప్ప.
ఏంది చేయరు?
జాగ్రత్త తమ్ముడు, జాగ్రత్త.
సరే బాయ్.
రైట్ రమణ బాయ్. తమ్ముడితో జాగ్రత్త రే బాయ్.
సరే బాయ్. అట్లా
టైంకి వస్తావురా నువ్వు, టైంకి వస్తావురా నువ్వు, ఎప్పుడైనా టైం మిస్ కావరా.
ఒక్కడలా.
జాగ్రత్త రే తమ్ముడు జాగ్రత్త.
హలో హాయ్ ఫ్రెండ్స్, చెప్పారు ఎక్స్ప్రెస్. ఇప్పుడైతే మనం వచ్చేసి లాంగ్ జర్నీ స్టార్ట్ చేసాం. సో ఏంటంటే రాజన్నతో పాటు ఇక మనం రాజన్న వచ్చేసి మనతో పాటు ఇక చాలా డేస్
నేను మొన్న చెప్పినా కదా వీడియోలో అయితే నేను కూడా పోతా తమ్ముడితో అయితే చెప్పినా కదా. ఈరోజు అయితే లాంగ్ అంటే లాంగ్ జర్నీ పోతున్నాం, 4 రోజులు ట్రిప్. తమ్ముడు చెప్తాం ఎక్కడెక్కడ పోతాము.
ఇప్పుడైతే మనం వచ్చేసి కర్ణాటక ట్రిప్ వెళ్తున్నాం గాయస్. మనకు గోకర్ణ, మురుడేశ్వర్, ధర్మస్థల్, కుక్కి ఇవన్నీ కవర్ చేస్తాం. మొత్తం మేడం వాళ్ళే అన్నమాట. మన బండి అయితే ఆన్లైన్లో బుక్ చేసారు, ఇన్స్టాగ్రామ్లో చూసి బుక్ చేసి మనకి 4 డేస్ ట్రిప్ మొత్తం మహారాష్ట్ర, కర్ణాటక కవర్ చేయాలన్నమాట. సో అందుకే మొత్తం ఫుల్ వీడియో ఉంటుంది చూడండి మనం.
మీరైతే వీడియో స్కిప్ చేయకుండా మంచి మంచి జోకులు అయితే మిస్ అవుతారు. ఎందుకంటే నేను వచ్చినాక మహేష్కి అయితే మస్తు టైం పాస్ అవుతుందట, ఇప్పుడే చెప్తుండు. పొల్లు పొల్లు అవుతుంది. ఇప్పుడైతే మనం ఆర్డర్ మీద ఉన్నాం. ఫుల్ అంటే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. అక్కడ ఉప్పల్ నుంచి అయితే, అది ఉప్పల్ నుంచి అయితే మన ఘట్కేసర్ దగ్గర అయితే వర్షం అయితే పడ్డది.
ఫుల్. సో గాయస్ ఇంకా చెప్పండి, ఇంకా మీకు ఎట్లాంటి ఎంకరేజ్మెంట్ వీడియోలు కావాలంటే అట్లాంటివి తీస్తాము. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటాయన్నమాట. అందరికి ఎలా సపోర్ట్ చేస్తున్నారో మనకి అలా సపోర్ట్ చేయండి.
ముందుగా మన వీడియోని లైక్ చేయండి.
షేర్, సబ్స్క్రైబ్ అది మాత్రం మర్చిపోకండి.
ఎందుకంటే మీరు లైక్ చేస్తే మాకు ఇంకొక వీడియో అవుతుంది. మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టరు. మేము పెట్టిన వెంటనే మీకు వీడియో రావాలంటే గంట కొట్టరు గట్టిగా.
ఓకే గాయ్స్, నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం ముంగడ చూడండి హైవే పైన ఉన్నాం మన ఆర్డర్ పైన.
ఇప్పుడు టైం ఏంటంటే సాయంత్రం 4 అయింది. చూడండి లైట్లు పడ్డాయి ఇప్పుడు అవుటర్ మీద. రోడ్డు ఖాళీ ఉంది, బండి మాత్రం మామూలు ఉరుకుతలేదు. మనం పికప్ అంటే 70 కిలోమీటర్ పోవాలి. అవునా తమ్ముడు?
70 కిలోమీటర్ ఉంది మనం పికప్ చేసుకోనికి వెళ్ళేది. మేడం వాళ్ళు 4:30కి రమ్మన్నారు, కాకపోతే ఇంకా వర్షం పడుతుంది. ఈయనే 4:30 అయిపోయింది అనమాట. ఇంకా 1 అవర్ పడుతుంది ఈజీగా. ట్రాఫిక్ లెక్క ఇప్పుడే వెళ్ళినాం మనం బయటికి. సో అదే గాయ్స్,
ఫుల్ ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్.
ఫుల్ చాలా ట్రాఫిక్ ఉంది. ఇంకా
ఇక్కడ లెఫ్ట్ సైడ్ పోతే కీసరా, ఎగ్జిట్ నెంబర్ 8 ECL. ముందు పోతే కరీంనగర్, నాగపూర్, మెదక్, పటాన్చెరు స్టేట్, సంగారెడ్డి, ముంబై.
120 100 కొడుతున్నాం బండి చూడండి గాయ్స్, చూపెట్టాను 100.
కస్టమర్ లేట్ అయినారు, అందుకే ఉరుకుతా ఉన్నాం. Exit number 6.
ఈ వర్షం కొడితే గట్టిగానే కొట్టదు, లేకపోతే మొత్తమే కొట్టకుండా తుప్పుడు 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 అర్థం పడకుండా లైట్గా పడుతుంది వర్షం. మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి ఫుల్ సౌండ్ పెట్టుకున్నాం డెక్కులో, మామూలుగా వస్తుంది సౌండ్ మాత్రం. లైట్ చూడండి, తమ్ముడు కూడా లేచిండు అవుటర్ మీద లైట్లు అయినా తమ్ముడు కూడా లైట్ వేసిండు. మస్తు అంటే మస్తు అనిపించింది నాకైతే. ఇక జరసేపు డాన్స్ చేసుకుంటూ అయితే పోయినాం. డ్యాన్స్ అంతా నేను ఒక్కనే చేసిన, తమ్ముడు అయితే బండి నడుపుతుంది కానీ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. ఇక పాటలు పెట్టుకుని అయితే వెనక నుంచి అయితే కూర్చొని చూస్తున్నా నేను లొకేషన్. ఎప్పుడు ముంగనే కూర్చొని చూస్తాం మన డ్రైవింగ్ సీట్లో, లేకపోతే పక్క పండి అయితే వెనకకి వచ్చి అయితే చూస్తున్నా. వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి డిసెంబర్లో ఏం రోడ్ పోతుందో, పరదాలు అయితే బిర్రగట్టిన వర్షం పడ తెరవకుండా. ఇక మొత్తానికి అయితే లొకేషన్ దగ్గరికి అయితే పోయినాం.
నేను చెప్తా కదా, అంటే చెప్తా. నేను నీకు కవితాంటి వాళ్ళ ఇల్లు రూట్ చెప్పాలి.
రైటా మేడం?
యా, ఇది ఓఆర్ఆర్ వెళ్ళే రూటే.
Okay madam.
ఇప్పుడు ఇటు
లెఫ్టా?
ఆయన ముగ్గురే
ఎక్కువ
ఉండాలి మరి కంటిన్యూగా.
కవరు చుడుతున్నా అబ్బా, చెత్త వేసుకోనికి కస్టమర్ అటు ఇటు వాడేయకుండా. ఏం పేరు అన్న నీ పేరు? ఏం పేరు అన్న నీ పేరు? ఏం పేరు? Prem. Okay. So guys, Prem అయితే ఏమన్నా బండ్ల డీజిల్ పోస్తుండు. ఇంకా మనకి ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఒక 500 కిలోమీటర్ పోతుంది అనమాట. 70 లీటర్స్ వస్తుంది మనకు డీజిల్. ఇది ఏదైనా లొకేషన్ ఇది
దూరం కూడా
బీరంగూడ. బీరంగూడ నుంచి మనకు పికప్ పాయింట్.
ఎందుకేమో ఒకసారి వన్ సైడ్ అయిపోయింది అన్న బండి.
ఓకేనా?
నాకైతే ఏం అర్థమైతే లేదు.
కమాన్ పార్టీ ఏమన్నా డిస్టర్బెన్స్ ఏమైనా చూసుకుంటున్నాం కానీ ఏం ప్రాబ్లం లేదు.
దేవుడే దిక్కు.
ఈ స్కాన్ నీకైనా క్రెడిట్ కార్డు కొడతా, ఈ స్కాన్ ఇచ్చి నీకైనా క్రెడిట్ కార్డు కొడతా.
అట్లా అంటారా? నెంబర్ కొడతారా? ఫోన్పే కొడతారా? అల్లకేంచి మళ్ళీ అదే అంటున్నా.
అట్లా పోదు.
సో గాయస్ అదే వాళ్ళ ఇష్టం. ఆయనకు చూపెట్టు. నాకు డీజిల్ 5,550 రూపాయలు పడ్డది ఫస్ట్ ఫుల్ ట్యాంక్ ఇది హైదరాబాద్కి నుంచి. నెక్స్ట్ ఐదుకి చూపిస్తేప్పుడు మన జర్నీ మొత్తం ఎట్లా అవుతుందో చూడండి. ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అన్న, బాయ్.
హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరినాం. నెక్స్ట్ వీడియో కలుద్దాం. కంటిన్యూగా చూడండి, వీడియోస్ వస్తూనే ఉంటాయి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thanks for watching. Bye friends, next video కలుద్దాం.